హాయ్ అండి, ఇవాళైతే మనం కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే కట్ట తీసుకొని నేనైతే ఒక పెద్ద కట్ట సైజు కొత్తిమీర కట్ట తీసుకున్నానండి. దాన్ని దాంట్లో ఏం లేకుండా చూసుకున్నాను ఫస్ట్ కట్టలో. ఆ తర్వాత కొద్ది కొద్దిగా కట్ట సగం వరకు తీసాను. నేను వాష్ చేసి పెట్టుకున్నానండి కొత్తిమీర కట్ట అనేది. దాన్ని కాడలతో పాటుగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక క్లాత్ తీసుకొని, క్లాత్ కూడా పొడిగా ఉండాలండి, తడిగా ఉండకూడదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీర అంతా చాలా పల్చగా అలా పరుచుకోవాలి. ఫ్యాన్ గాలికి తడి లేకుండా ఆరేలా చూసుకోవాలండి, అందుకే పల్చగా వేసుకోవాలి. ఒక నాలుగు గంటల పాటుకు ఆరబెట్టాలండి, అప్పుడే పచ్చడి అనేది మనకు నిల్వ ఉంటుంది. చూడండి, అలా వీడియోలో చూపించినట్టుగా వేసుకుంటే సరిపోతుందండి. ఒక నాలుగు గంటల తర్వాత చూడండి ఇలా అయిపోతుంది, తడి లేకుండా ఉంది కదా. నేనైతే ఒక కప్పు కొత్తిమీరకు ఒక కప్పు వరకు మిర్చిలు తీసుకుంటున్నానండి, ఎండుమిర్చిలు. వాటిని కూడా చుంచి తీసుకుంటున్నాను, ఎందుకంటే మిర్చిలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఆ చింతపండులో ఇప్పుడు మనం వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టుకొని వేడి నీళ్ళు బాగా బాయిల్ అయిన నీళ్ళు తీసుకొచ్చి ఇందులో పోయాలండి, అంతే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆరిపోయింది కదా, దీన్ని అంతా తీసుకొచ్చి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి దీన్ని. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఊకే కదుపుతూ ఉండాలండి, ఎందుకంటే అప్పుడే బాగా వేగుతుంది, మనకు పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి అనేది అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. చూడండి, అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఒక కప్పు కొత్తిమీరకు ఒక కప్పు వరకు ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. గింజలతో పాటు వేసుకుంటున్నాను. ఆ గింజలు చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అదే కడాయిలో మనం కొత్తిమీర ఎంత తీసుకున్నామో దాని సైజులోనే మళ్ళీ మనం ఆయిల్ తీసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే మినప్పప్పు ఒక వన్ టేబుల్ స్పూను, ఎండుమిర్చి మాత్రం ఒక రెండు మూడు వేసుకోండి. వెల్లుల్లి మాత్రం ఒక పదిహేను వరకు కొంచెం దంచి వేసుకోండి. ఈ పోపు అంతా బాగా వేగాలండి.
వేగిన తర్వాత మనం ఇప్పుడు పక్కన పెట్టేద్దాం, ఆ చల్లారిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ మనము మిర్చి ఉన్ను చింతపండు వేసి మిక్సీ పట్టేసుకొని తర్వాత మనం కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అప్పుడే మిక్సీ బాగా పడుతుంది. కొద్దిగా ఉప్పు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ మనం తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని బాగా ఇప్పుడు చల్లారిన పోపులో కలిపేసుకోవాలండి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల జీరా మెంతి పౌడర్ వేసుకుంటున్నానండి. పోపులో వేసుకోకూడదు, ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా బాగా కలిసేలా కలుపుకోండి దీన్ని. చూడండి, వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే సరిపోతుందండి. మీకు అందులో కలపడం ఇష్టం లేకపోతే ఒక జార్ తీసుకొని దాంట్లో కలిపేసుకోండి. ఒకటి సీసా లాంటిది తీసుకొని దాంట్లో పెట్టేసుకుంటే మీకు నిల్వ అనేది ఉంటుందండి. అంతే, కొత్తిమీర నిల్వ పచ్చడి తయారైపోయింది.